Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to gareluburelu. ఈరోజు పూల్ మఖానాతో ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే సింపుల్ స్నాక్ రెసిపీని చూద్దాం. మీలో ఎంతమందికి pool makhana తెలుసు, ఎంతమంది ఇది వాడతారో నాకు కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు మఖానాని తీసుకోవాలి. makhana అంటే తామర గింజలండి. ఇవి డైరెక్ట్గా ఎలా కూడా తినచ్చు, కాకపోతే కొద్దిగా చప్పగా ఉంటాయి. పిల్లలు వీటిని ఇష్టంగా తినాలంటే ముందుగా ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ముందు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు మఖానాని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన వీటిని అలాగే డైరెక్ట్గా తినొచ్చండి. అలా కాకుండా ఫ్రై అయిన వీటిని సెపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఒక కప్పు వరకు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, వేయించిన పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవడమే. ఇది ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి రెసిపీ. పిల్లలకి తామర గింజలు అనేది అలవాటు చేయాలండి. పిల్లల హెల్త్కి ఇది చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.